శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలలో క్యాన్సర్ రోగుల సంఖ్య విపరీతంగా పెరిగి సమయానికి వైద్యం అందక చాలామంది రోగులు చనిపోతున్నారని, విజయనగరం జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేయాలని జిల్లా పౌరవేదిక ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి సాధన సమితి అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ కోరారు. ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, జిల్లా ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి సాధన సమితి ఆధ్వర్యంలో పెద్ద చెరువు గట్టునున్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం శాంతియుత నిరసన పట్టారు. ఈ సందర్భంగా సాధన సమితి అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ మాట్లాడుతూ దేశంలో, రాష్ట్రంలో క్యాన్సర్ వ్యాధి భయంకరమైన పెద్ద సమస్యగా మారిపోయిందని, దేశంలో ప్రతి ఏటా పదిహేను లక్షల కేసులు నమోదవుతున్నాయని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరం జిల్లా రెండో స్థానంలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల్లో గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, యువతలో గొంతు క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్లు విపరీతంగా పెరిగి ప్రజలను పట్టి పీడిస్తున్నాయని, రోగి చనిపోయాక కుటుంబాల ఆర్థిక భారంతో రోడ్డున పడుతున్నాయని నారా లోకేష్ యువగళం పాదయాత్రలో తమ అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాకి ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేస్తామని మాటిచ్చారని గుర్తు చేశారు. జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్కి క్యాన్సర్ పెను ప్రమాదంగా సంభవించింది. దేశవ్యాప్తంగా ఈరోజు సంవత్సరానికి పదిహేను నుంచి పదహారు లక్షల మంది క్యాన్సర్ బాధితులు చనిపోయే పరిస్థితి ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వెనుకబడినటువంటి విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో క్యాన్సర్ బాధితుల సంఖ్య పెరిగిపోయింది. వీటిని తగ్గించాలంటే ప్రభుత్వ క్యాన్సర్ వైద్యశాల కావాలని విజయనగరం జిల్లా ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి సాధన సమితి, విజయనగరం జిల్లా పౌరవేదిక, విజయనగరం జిల్లాలో స్వచ్ఛంద సంస్థలు, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాల ద్వారా మేము కోరుతున్నాం. ఎందుకు అడుగుతున్నామంటే, సామాన్యుడికి ఎవరికైనా క్యాన్సర్ వస్తే గగ్గోలు పెడుతున్నారు. ముఖ్యంగా మహిళలకి గర్భాశయ క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గొంతు క్యాన్సరు వస్తుంది. మరి కిమోథెరపీ ఎవరు చేస్తారు? రేడియోథెరపీ ఎక్కడ జరుగుతుంది? ప్యాప్స్మెల్ టెస్టులు ఎక్కడ జరుగుతాయి? కాబట్టి ప్రభుత్వ వైద్య కళ ప్రభుత్వ వైద్యం అందించాలి. ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలి. విశాఖపట్నం వెళ్ళడం, వైద్యం అందకపోతే అక్కడే చచ్చిపోతున్నారు. విశాఖపట్నం వెళ్ళిన తర్వాత వైద్యం అందాక డబ్బు ఖర్చు అయిపోయాక చచ్చిపోతే ఆ కుటుంబం రోడ్డున పడిపోతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము, మరి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విజయనగరం జిల్లాలో పర్యటించినప్పుడు తమకు అధికారం వస్తే ప్రభుత్వం నుంచి మేము క్యాన్సర్ హాస్పిటల్ పెడతామని ప్రకటించారు. వారికి ధన్యవాదాలు. గౌరవ నారా లోకేష్ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విజయనగరం జిల్లాలో అత్యవసరంగా వెంటనే ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ సాధన సమితి అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. ఓకే.